సిపిఐ జాతీయ పార్టీ పిలుపులో భాగంగా బాపట్లలో దేశంలో ప్రజలకు సామాజిక న్యాయం కరువైందని, దేశ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారని, జనగణనలో కులగణన చేపట్టాలని, దళిత గిరిజన మైనారిటీ వర్గాలపై జరుగుతున్న దాడులను అరికట్టాలని కోరుతూ అంబేద్కర్ బొమ్మ వద్ద నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తన్నీరు సింగరకొండ, ముత్తిరెడ్డి శ్రీనివాసు, మామిడిబత్తుల వెంకటేశ్వర్లు, గోపిరాజు, ఫణి తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ జాతీయ సంఘ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా రాజధాని ప్రాంతంలో భారతదేశంలో ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైన రాజ్యాంగాన్ని ఈ రోజున్న కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కాలరాస్తా ఉంది. సామాజిక అసమానతలకు గురి చేస్తూ ఉంది. ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఉంది. రోజు రోజుకి దళితులు, పేదలు, బడుగు బలహీన వర్గాలపైన, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీ వర్గం మీద రోజు రోజుకి దాడులు పెరిగిపోతా ఉన్నాయి. ఈ దాడులన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి దాడులు ఈరోజు దక్షిణ భారతదేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అన్ని చోట్ల కూడా దాడులు విపరీతంగా దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గిరిజనుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, ముస్లింల మీద దాడులు చేస్తూ ఉన్నారు. మనకి బాపట్లకు దగ్గరలో ఉన్న తెనాలిలో కూడా తెనాలి ఐతానగర్లో కూడా దాడులు చేశారు. అలాగనే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సేమకూరు దగ్గర కూడా దళితుల మీద మా పొలంలో ఎందుకు మీరు గొర్రెలు మోపారని చెప్పి అడగటానికి పోతే వాళ్ళ మీద దాడి చేశారు. దాడి చేశారని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి పోతే ఒక్కసారిగా 40-50 మంది దాకా అగ్రవర్ణ వాళ్ళందరూ కూడా వచ్చి దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఉత్తర భారతదేశమే కాకుండా దక్షిణ భారతదేశంలో కూడా రోజు రోజుకి దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళల మీద అనేకమైనటువంటి ఆకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. మణిపూర్ లాంటి రాష్ట్రాలలో అందరికీ కనీసం దాడి జరుగుతుందని చెప్పి కూడా చెప్పుకోవడానికి కూడా లేని పరిస్థితి. కేంద్రంలో, రాష్ట్రంలో, మణిపూర్లో వాళ్ళే పరిపాలిస్తున్నా కానీ ఇంతవరకు ఒక్క మాట కూడా మణిపూర్ గురించి ఒక మాట కూడా మాట్లాడలేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాగ
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A1TV Telugu news.